ఈ వ్యవస్థకే రోగాలు వస్తున్నాయి. ఇప్పుడు చెప్పండి, రోగం అంటే ఏంటి? రోగం అంటే ఏంటి? వ్యాధి అంటే ఏంటి?
ఇబ్బంది ఇబ్బంది
దేనికి ఇబ్బంది? మనసుకి ఇబ్బంది, మనసు సైడ్ పెట్టండి. శరీరంకి ఇబ్బంది, శరీరం పెట్టండి. దాన్ని దీన్ని అసలు ఎక్కడ కలపద్దు. సూపర్. రోగం, వ్యాధి. వ్యాధులు ఎన్ని రకాలు రాసుకోండి. వ్యాధి అంటే ఏంటంటే ఇబ్బంది. వ్యాధి అంటే ఏంటి? ఇబ్బంది. శరీరంకి వచ్చే మీ సిస్టమ్. ఇప్పుడు నాకు ఈ చైర్ నచ్చలే, రైట్? శరీరం నాకు నచ్చలే, అప్పుడు ఏం చేశాను? అమ్మయ్యా, అబ్బాయి అర్థమైందా? ఇప్పుడు ఏమైంది? ఏం సుఖపడింది? శరీరం సుఖపడింది. మానసిక ఇబ్బందుల వల్ల శరీరం ఇబ్బంది పడుతుంది. దాన్ని సైకోసోమాటిక్ డిజార్డర్ అంటారు, రైటా? సైకోసోమాటిక్ డిజార్డర్ అంటే మానసిక ఇబ్బందుల వల్ల శరీరం ఇబ్బంది పడుతుంది, అది సైకోసోమాటిక్ డిజార్డర్. ఒకటి సొమాటిక్, ఇంకో సైకోసోమాటిక్ అండ్ సైకో ప్రాబ్లమ్స్, దానివల్ల సైకోసోమాటిక్ డిజార్డర్ వచ్చింది. ఒకటి మానసిక ఇబ్బందులు, ఒకటి శారీరక ఇబ్బందులు, దానివల్ల ఏమవుతుంది? మానసిక శారీరక రుగ్మతలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించండి. రాగానే వేసేవద్దు, తలనొప్పి రాగానే, నడుము నొప్పి రాగానే వెంటనే వేసేవద్దు. ఇప్పటికి ఎందుకు వచ్చింది, ఏం ప్రాబ్లం అయింది, ఇండైజెషన్ వేసేయడమే పొట్టకి. అలా కాదు, ఎందుకు ఇండైజెషన్ అవుతుంది? వాడి మనసు అక్కడ లేదు, ఏది తిన్నా వాడు ఎక్కడో ఆలోచిస్తున్నాడు, కానీ ఏదో తిండి వెళ్తుంది కానీ అరగట్లే. ఇది వైద్యం చేయాల్సిన ఫస్ట్. అంటే మనసు శరీరాన్ని పూర్తిగా వినండి. ఊరికే గ్యాస్ మంటలు వస్తుంటాయి, లోపల మంటలు ఎందుకు వస్తున్నాయి? ఊరికే మండుతుంది చాలా, శరీరం ఎప్పుడో ఇబ్బంది పడుతుంది. దేనికి?
ఈర్ష్య ఉంటే బయట.
ఆడపడుచు మంచి పట్టు చీర కొత్తది కొన్నారు, మండుతుంది. అవునా? అవునా కాదా?
ఈర్ష్య.
అత్త మొగుడు ఏం చేసినాడు? చెల్లికి ఎక్కువ డబ్బులు పెట్టాడు, మన పిల్లానికి తక్కువ డబ్బులు పెట్టాడు. వచ్చింది ఇలా ఈ అమ్మ చెప్తుంది, ఏమేమి మీ ఆడపడుచుకి ఎక్కువ పెట్టారు, నీకు మాత్రం తక్కువ ఇచ్చారు అంటారు. ఎంఆర్పీలు ఉండిపోయాం. అందుకని ఏది తిని ఐస్ క్రీమ్ తినే మండుతుంది. ఐస్ క్రీమ్ తింటే చాలు సార్, మంట మంట వస్తుంది. ఒక్క పావు గంట సేపు కూర్చుంటే అన్నీ కక్కేస్తారు తెలుసా? అర్థమైందా?